నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో నిరుద్యోగులకు కుచ్చుటోపి గ్యాంగ్ అరెస్ట్ చేసిన కొత్తగూడెం పోలీసులు. నిందితుల ఉద్యోగాలు, బదిలీలు, ప్రమోషన్ల పేరుతో 4 కోట్లకు పైగా డబ్బు వసూలు. పోలీసుల అదుపులో గ్యాంగ్ ఆఫ్ కోల్ బెల్ట్ నిందితులు. 9/7/2024 మంగళవారం నాడు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎస్పీ కార్యాలయంలో కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం కేంద్రంగా చేసుకొని నిరుద్యోగ యువతని లక్ష్యంగా చేసుకొని ఉద్యోగాలు, బదిలీలు, ఉద్యోగ పదోన్నతి పేరిట కోట్లు కాజేసిన కోల్బెల్ట్లో జాబ్స్ గ్యాంగ్ ముఠా గుర్తురట్టయింది. నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇప్పిస్తామని మొత్తం ఇప్పటి వరకు 4 కోట్ల 8 లక్షలు వసూలు చేసినట్లు, వసూలు చేసిన సొమ్ముతో భారీగా బంగారం కొనుగోలు చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఉచ్చులో పడి 60 మంది నిరుద్యోగులు మోసపోయారని, ఒక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 32 మంది బాధితులు ఉండగా ఉద్యోగాలు ఇప్పిస్తామని పేరిట కోల్బెల్ట్ ఏరియాకు చెందిన మొత్తం 13 మంది సభ్యులను నిందితులుగా గుర్తించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు తెలిపారు. ఈ ముఠా పట్టుకోవడానికి వారి ఆచూకీ కోసం తీవ్రంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు శ్రమించారు. ఎట్టకేలకు ప్రధాన నిందితులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లికి చెందిన దంపతులు దాసు హరికృష్ణ, దాసు హారిక సహా మరో 8 మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు చర్యలు చేపట్టి పూర్తి వివరాలు సేకరించారు. నిందితుల నుంచి 1.5 కోటి నగదు, 4 తులాల బంగారం, బుల్లెట్ బైక్ స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటుగా బ్యాంకు తాకట్టులో మరో కేజీ బంగారం నిందితులు తనఖా పెట్టినట్లు విచారణలో పోలీసులు గుర్తించారు. పరారీలో ఉన్న మరో ముగ్గురు నిందితులను రుహతా బేగ్, ఉపేందర్, రవిరాజ్ కోసం స్పెషల్ టీంతో గాలింపు చర్యలు చేస్తున్నారు. కేసు ఛేదనలో కీలకంగా వ్యవహరించిన Kothagudem DSP Rehman, CI Venkateswarlu, SI ప్రవీణ్ను అభినందించిన ఎస్పీ రోహిత్ రాజ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV4U channel.